హాయ్ అండి,
హాయ్, ఏం చేస్తున్నారు?
రెడీ చేస్తున్నాను వీడియో కోసం. చూపించాలి కదా, కొత్త స్టాక్ వచ్చింది చందానగర్ బ్రాంచ్లో. సో అవి అప్డేట్ చేద్దాము, బడ్జెట్లో అడుగుతున్నారు కదా అని చెప్పేసి రెడీగా.
మాకు ఇవాళ ఇవ్వద్దు.
ఇవ్వద్దా?
మాకు ఇవాళ ఇవ్వద్దు.
అదేంటండి అంత మాట అయినా సరే ఇవ్వద్దు అంటే ఎలా?
మా కస్టమర్స్ అంటే లాస్ట్ వీడియో మనం చందానగర్ ఆల్రెడీ చేసాం కదా, దానికి కమెంట్స్ ఏంటంటే చాలా మంది మాకు డ్రెస్సెస్సే కాదండి డ్రెస్ మెటీరియల్స్ చూపించండి అని అడిగారు.
అవును. ఓహో,
మెయిన్లీ చందానగర్
బట్ మగవా సిగ్నేచర్ అంటే మెటీరియల్సే కదండి, సపరేట్గా చూపించాల్సిన అవసరం లేదేమో అని చెప్పి నేను రెడీమేడ్స్ రెడీ చేశాను అనమాట.
డ్రెస్సెస్ చూపిస్తున్నారా?
బాగున్నాయండి రెడీమేడ్స్ కూడా, రెడీమేడ్స్ చేద్దాం కదా.
కాదు, రెడీమేడ్స్ అనేది మనకి ఎవ్రీ టైం చూస్తూనే ఉంటారు కదా.
లావణ్య గారు ఫిక్స్ అయ్యారు.
ఎస్, మీకోసమే, మెయిన్లీ మీకోసమే అనమాట.
సో మెటీరియల్స్ చూపించాలి ఇప్పుడు మీకు.
రెడీమేడ్స్ చూపిస్తాం అవి కూడాను, కానీ పర్టికులర్లీ ఆ డ్రెస్ మెటీరియల్స్ కంటూ separate category of audience particular request చేశారనమాట, మాకు డ్రెస్ మెటీరియల్స్ చూపించండి అని.
yeah,
అందుకే మీ టైం కావాలి దాని గురించి.
డెఫినెట్లీ చూపిద్దాం.
కొత్తవి వచ్చాయి కదా.
ఆల్వేస్ ఉంటాయండి, కొత్తవి వచ్చాయా అనేది అసలు ఉండనే ఉండదు. డ్రెస్ మెటీరియల్స్లో కావచ్చు, రెడీమేడ్స్లో కావచ్చు, ఏవైనా కూడా. మెటీరియల్స్లో అయితే కంచి కాటన్స్లో సూపర్ డూపర్ కలర్స్ వచ్చాయండి. యాక్చువల్లీ మీ నుంచి చాలా ఫ్యాన్ బేస్ కూడా ఉంది.
అసలు కేపీహెచ్బీ లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అయితే సర్ప్రైజ్ అయిపోయాను నిజంగా.
యా,
జామ్దానీస్లో కానీ కంచి కాటన్స్ అంటే పర్సనల్గా నేనే సర్ప్రైజ్ అయ్యాను. ఇంకా మన కస్టమర్స్ డెఫినెట్లీ షాక్ అయిపోయి ఉంటారు.
అయి ఉంటారు.
సో అవైతే చూద్దాం.
చూద్దాం.
ఇవి ఇంకా మీరు నెక్స్ట్ వీడియోలోనే కవర్ చేద్దాం, కానీ అవైతే చూద్దాం ఫస్ట్.
లావణ్య గారు అడిగిన తర్వాత మనం చూపించకుండా ఉన్నాం కదా, చూపిస్తానా వద్దు పో అని అంటున్నారు. సరే, అక్కడ అండి సెక్షన్, అటు వెళ్ళిపోదాం మనం. యా,
ఓకే, సో డ్రెస్ materials కంటే మనకి సెపరేట్ పెట్టేశారు కదా.
సపరేట్ సెక్షన్ అండి, ఆల్వేస్ ఉంటుంది.
ఓకే,
ఇదంతా కూడా కార్డ్. సో మెటీరియల్కి అక్కడ సెక్షన్ అండి. ఇదంతా కూడా కార్డ్ సెట్స్ అనమాట. అంటే లో బడ్జెట్ 995 రేంజ్ నుంచి చూపించాం కదా, అక్కడ నుంచి ఇలా మనకి ప్రీమియం రేంజ్ మళ్ళీ చందేరి వరకు అనమాట.
అవును, లాస్ట్
ఆల్ రేంజెస్లో ఉంటాయి.
ఓకే, మనకి ఆల్రెడీ చందానగర్ బ్రాంచ్ టూర్ అయితే ఇచ్చేసాము.
సో ఇచ్చేసాం.
ఏదైనా ఇంకా చూడకపోయింటే ఒకసారి మన ఛానల్లోనే ఉంటుంది, చెక్అవుట్ చేయొచ్చు.
యా,
ఇంకా డ్రెస్ మెటీరియల్స్ దగ్గరికి వచ్చేసాము.
ఇది మెటీరియల్ సామ్రాజ్యం.
అరేంజ్ చేసేసారు అప్పుడే?
ఆల్వేస్ రెడీ ఉంటుందండి, ఏదో ఒక షూట్ నేను చేస్తూ వాళ్ళకి చూపిస్తూనే ఉంటాను కాబట్టి.
అవును, విత్ ఇన్ షార్ట్ time అంటే మనం అడగగానే అరేంజ్ చేసేసారు కదా డ్రెస్ మెటీరియల్స్ చూడాలి అనగానే.
సో అలా ఉంటాయి, ఇలా పెట్టేయడమే అనమాట. అంటే ఆల్వేస్ కొత్త స్టాక్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం సపరేట్గా సెక్షన్ తెయ్యాలి, ఉందా లేదా వెతకాల్సిన అవసరం లేదండి.
అవును,
ఆల్వేస్ 1095, 995 రేంజ్ నుంచి అప్ టు 12,000 రేంజ్ వరకు మన దగ్గర మెటీరియల్స్కి కొదువే ఉండదు. మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు.
లావణ్య గారు ఆలోచించాల్సిన అవసరం అంతకు మించి లేదు.
నేను యాక్చువల్గా జామ్దానీస్ ఈ మధ్య మనకి వీడియో రిలీజ్ అయిన తర్వాత కొన్ని పేజెస్లో చూశాను, కానీ ప్రైజెస్ టూ మచ్ ఉన్నాయి.
యా, యాక్చువల్లీ నేను స్టార్టింగ్లో చూపించలేదండి ఇది స్టాక్ కూడా. Because of ఏంటి అంటే నేను ఇచ్చే ప్రైస్ క్వాలిటీ కూడా రీచెక్ చేస్తున్నారు. ప్రైస్లో అంటే క్వాలిటీలో అనుకుంటున్నారు, కాదు కాదండి, క్వాలిటీ చూడండి. లావణ్య గారు మీరు డైరెక్ట్గా ఉన్నారు కదా, ఇప్పుడు ఆవిడే చెప్పారు. సో యాక్చువల్లీ ఇది పైనకు వస్తుంది, టర్న్ చేద్దాం.
ఓకే, ఇది పైకి వస్తుందా?
అంటే ఒక్కొక్కటి ఒక్కో వీవింగ్లో వస్తుందండి.
కొన్నిటికి కింద వస్తుంది కదా, నేను కింద అనుకున్నా.
కొన్నిటికి దామను, కొన్నిటికి మిడిల్, కొన్ని నెక్ పార్ట్స్, కొన్ని బుటీ స్టైల్ అన్నమాట.
Wow, very light weight, pure handloom కదండి ఇదంతా.
ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, దాంట్లో ఆలోచించాల్సిన అవసరమే లేదు. లెస్ ప్రైస్ ఇవ్వడం ఏంటి అని అంటే మీ వరకు మగువా signature outfits, dress materials reach అవ్వడమే మా కాన్సెప్ట్ కాబట్టి మీకు ఆ ప్రైస్ రేంజ్కి ఇస్తాం. అయితే దీంట్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి ఏంటంటే 1895 రేంజ్ నుంచి కూడా చాలా అంటే చాలా వేరియేషన్స్.
ఓకే, వేరియేషన్స్ అంటే ప్రైస్ అంటే ఆ వీవింగ్ బట్టి ఉంటుంది, మనకి క్వాలిటీని బట్టి కదా.
క్వాలిటీ ఈ వీటిలో కూడా వేరియేషన్స్ ఉంటాయి. దీంట్లో లెనిన్స్ ఉంటాయి, మళ్ళీ ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా, దాంట్లో వేరియేషన్స్ అనమాట. ఫ్యాబ్రిక్లో చేంజెస్ వస్తాయి అంతే.
వావ్,
సో దీంట్లోనే మనకి నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఉన్నాయి. ఆహా, ఇవాళ మొత్తం మనకి Jamdanis, Kanchi cottons,
యా, మీకు ఇలా Kanchi cottons as usual regular అండి. ఇది చూడండి మనకు వచ్చేసి 1295 రేంజ్లో ఉన్న cottons.
ఇవన్నీ Cotton dress material set.
Yeah, so ఒకసారి అడ్రస్ కూడా చెప్దామండి. కొత్తగా అంటే పాత వాళ్ళకు కూడా చందానగర్ అడ్రస్ అనేది కొంచెం కొత్తే కాబట్టి.
అవును
సో చందానగర్ అడ్రస్ వచ్చేసి ఏంటి అంటే మీకు మీ అబ్బాయి తనిష్క్ జ్యువెలర్స్ మెయిన్ రోడ్ మీద ఉంటుందండి చందానగర్లో. సో ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మనకి ముకుందా జ్యువెలర్స్ అదంతా ఒక్కటే లైన్లో వస్తుంది.
అవును,
ఆ పక్క లైన్లో శతమానం సిల్క్స్ లైన్లో ఉంటుందండి. హ్యాపీగా శారీస్ అలా వెళ్ళి ఇలా వచ్చి డ్రెస్సులు ఇలా హ్యాండ్లూమ్ మెటీరియల్స్ చూసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు.
అండ్ గూగుల్ మ్యాప్లో కూడా మగువ సిగ్నేచర్ అని టైప్ చేయండి, మీకు కేపీహెచ్పిది చందానగర్ 2 బ్రాంచెస్ అడ్రస్ డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి.
అవును,
అండ్ స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్కి మా ఆన్లైన్ టీమ్ అసిస్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. Please feel free to contact.
Yes, ఆ మగువా సిగ్నేచర్ చందానగర్ అని క్లియర్గా మనకి మ్యాప్స్లోనే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
నేను కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు రెగ్యులర్గా కేపీహెచ్పి అలవాటు కాబట్టి మగువా సిగ్నేచర్ అని కొట్టేస్తాము, కానీ ఇక్కడికి రావడానికి ఎట్లాగా అనుకున్నాను, చందానగర్ అని క్లియర్గా ఉంది.
యా, క్లియర్గా ఉంటుంది. సో ఒక్కసారి డీప్గా అవి ఎక్స్ప్లెయిన్ చేసేద్దామండి.
చేసేద్దాం.
సో కాటన్ అండి, నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ ఫ్యాబ్రిక్ <laughs> కాటన్ అయితే.
స్టార్టింగ్
అంటే కంఫర్ట్గా ఉంటుంది, ఎనీ టైం మనం హ్యాపీగా వేర్ చేయొచ్చు అనమాట.
వేర్ చేయొచ్చు. అండ్ కాటన్ అనగానే ఒక స్పెషల్ ఫీలే వస్తుంది మనకి కదా, ఏ అకేషన్ ఉన్నా కూడా కాటన్ వెంటనే తీసేసుకుంటాం వార్డ్రోబ్లోంచి.
యా, తీసేసుకుంటాం, ఇలా వచ్చేస్తుంది. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్, ప్రైస్ చెప్పాను కదండి, జస్ట్ 1295 మాత్రమే.
మధ్యలో కూడా మనకి ఇది కైండ్ ఆఫ్ ఫాయిల్ ప్రింట్ లాగా వచ్చింది కదండి, షిబోరి మీద.
ప్రింట్ లాగా వచ్చేసిందండి. యా,
బాగుందండి. మెయిన్ ఇది ఎంత క్యూట్ ఉందో,
చాలా ఆప్షన్స్.
కలర్స్ ఇవన్నీ. Grey pink,
ఇది వచ్చేసి blue with pink వచ్చేస్తుంది.
blue pink.
1295. So 4 colour options ఉన్నాయన్నమాట. ఈ ప్రైస్ రేంజ్లో మీకు ఇంకా చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఇది మనకి పవర్ లూమ్లో వస్తుందండి.
Okay.
మగువ సిగ్నేచర్లో కూడా ఏంటి అంటే కొందరు బయట పవర్ లూమ్ అయితే పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చెప్పండి అని అంటారు. But for the first day నుంచి కూడా నేను పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అనే చెప్తాను, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అనే చెప్తాము.
అవును.
దాంట్లో ఆలోచించడానికి అయితే అసలు ఏమీ ఉండదండి.
ఉన్నది ఉన్నట్లుగా చెప్తే కస్టమర్కి నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. అంతే కాన్సెప్ట్.
లేదంటే లేదు, అంతే.
ఎస్.
సో హ్యాండ్లూమ్ విషయానికి వస్తే మగువ సిగ్నేచర్ గుర్తు రాగానే జామ్దాని గుర్తొచ్చేస్తుందండి యాక్చువల్లీ.
<laughs> జామ్దానీస్లో మనం ఫస్ట్ పెట్టిన వెరైటీకి ఈ వెరైటీకి ఎంత వేరియేషన్ ఉందో.
సో చాలా వేరియేషన్ ఉంటుంది. యాక్చువల్లీ 2195 రేంజ్లో ఇప్పుడు కూడా మన దగ్గర స్టాక్ ఉందండి. అది ఏంటి అంటే
అయితే ఇది కూడా అదే కదా? ఇది టస్సరా?
ఇది టసర్ బేస్ మీద అనమాట, జామ్దానియే బట్ ఫ్యాబ్రిక్ వేర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆ 2195 రేంజ్ కూడా చూపిస్తాను నేను మీకు. అవి ఏంటి అంటే మీరు Hyderabad అని కాదు ఎక్కడైనా వెతికిరండి, అలాంటి పీస్ మీకు కనిపిస్తే అప్పుడు నన్ను గారు ఇది ఈ షాప్లో ఈ పీస్ ఉంది, ఈ పీస్ సేమ్ ఉంది, ఈ ప్రైస్లో ఉంది అని చెప్తే అప్పుడు అడగండి, నేను చెప్తాను ఏంటి అనేది.
ఓ. <laughs>
అసలు ఉండదు, దొరకదు.
అంటే దొరకదు అని అనమాట ఫైనల్ మనకి కంక్లూజన్.
అది మనం ఆలోచించి చేయించింది అనమాట. సో జామ్దానిలో ఇలా ఆల్ ఓవర్ బుటీ స్టైల్ అండి. సో
ఇందాక మనం చూసింది ఒక పైన మాత్రం మనకి యోగ్ పార్ట్ లో డిజైన్ వచ్చింది, ఇది ఆల్ ఓవర్ బుటీస్ వచ్చింది.
డిజైన్ వచ్చింది, బుటీస్ వచ్చింది, దుపట్టాకి హెవీగా వస్తుంది. ఇంకా సేపు అయితే ఎంతసేపు మాట్లాడతారు చూపించండి అంటారేమో. సో కలర్స్ అయితే ఫాస్ట్గా చూపిస్తానండి.
ఓకే ఓకే. అవును, కొంతమంది పర్టికులర్లీ మనం చెప్పే వాటికన్నా చూపించే వాటికి ఎక్కువ వెయిట్ చేస్తూ ఉంటారు.
అవుట్ఫిట్స్ కొందరికి మాటలు ఇష్టం, కొందరికి అవుట్ఫిట్స్ ఇష్టం కదా. సో ఇలా అనమాట. సో ఇలా ఆప్షన్స్ చాలా ఉన్నాయండి వీటిలో, ఇంకా కూడా ఉన్నాయి. ఇవి ఎవ్రీ 1 వీక్ ఒకసారి మేము రీస్టాక్ చేపిస్తూనే ఉంటాం. వీవర్ ఎప్పుడు మాకు హ్యాండ్కి అందిస్తే అప్పుడు మీకు స్టాక్ అనేది ఇస్తూనే ఉంటాం అనమాట.
ఓకే.
So
ఇవి అన్నీ ఒకటే ప్యాటర్న్ లాగా కాకుండా కొంచెం డిఫరెన్స్ అయితే చూపించారు, colour to colour.
yeah, colour to colour కొంచెం వేరియేషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఎన్ని చూడాలనుకుంటే అన్ని చూడండి. అడిగారు కదా మెటీరియల్స్, లావణ్య గారిని ఈరోజు 1 అవర్ వీడియో చేసేదాకా వదిలేదే లేదనమాట.
<chuckles> అమ్మా! సో మొత్తం నాకు వాళ్ళ టైం అంతా ఇక్కడే స్పెండ్ చేయాలి మీకోసం.
యా, అండ్ నెక్స్ట్ వచ్చేసి కంచి కాటన్స్. చెప్పాను కదండి
కంచి కాటన్స్ కూడా వావ్ అండి నాకు. అంటే ఒకటి మించి ఇంకా వస్తూనే ఉన్నాయి కలర్స్.
లాస్ట్ టైం మనం ఫస్ట్ 2 పీస్లో చేయించాము. దాంట్లో బార్డర్స్ ఏంటి అంటే డిఫరెంట్ బార్డర్స్. ఇప్పుడు దాంట్లో 1-2 గ్యాప్ బార్డర్స్ చేపిస్తే గ్యాప్ బార్డర్స్లో తీసుకురండి అని అడిగారు. సో దాంట్లో డిఫరెన్స్ కూడా యాడ్ చేసామన్నమాట.
అవును,
ఓన్లీ గ్యాప్ బార్డరే కాకుండా దాంట్లోనే చెక్ స్టైల్లో
ఇది ప్లెయిన్ స్ట్రైప్స్ వచ్చింది విత్ గ్యాప్ బార్డర్, అండ్ ఇది పైన ప్లెయిన్ వచ్చింది, కింద కొంచెం కంచి బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చేస్తుంది ఇలా. ఇది 3 piece sets. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉన్న స్టాక్ అంతా కూడా 3 పీస్ టాప్ బాటమ్ దుపట్టా వచ్చేస్తుంది.
ఓకే. ఇవి ఎంతండి ప్రైస్ కంచి కాటన్స్?
దాంట్లో ప్రాబ్లమ్ ఏం. సో ఇది మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ ఉంటుంది. 1995 అండి.
నైస్.
మీకు బేసిక్ అయితే
అంటే కొంతమంది వీటిని స్ట్రైట్ కట్ లాగా కాకుండా అంబ్రిల్లా కటింగ్ లో కూడా స్టిచ్చింగ్ చేయించి చేయిస్తున్నారు.
చేయించుకోవచ్చు. మీకు విడ్త్ కూడా చాలా బాగుంటుంది, ఆలోచించాల్సిన అవసరం ఏముండదు.
ఆ కాన్సెప్ట్ కూడా బాగుంటుంది. దుప్పటానా? ఇది దుప్పటా కదండి.
ఇది దుపట్టా.
ప్యూర్ కాటన్ 2 సైడ్స్ కూడా వేసుకుంటే ఇంకా పెద్దదైపోతుంది మనకి, అంత లాంగ్ ఇచ్చారు.
లెంత్ విడ్త్ చాలా బాగుంటుంది. Because of handloom కాబట్టి మీకు ఈ లెంత్ విడ్త్ అనేది వస్తుంది.
అవును.
నార్మల్ వాటిలో రావన్నమాట.
అంటే హాఫ్ సారీస్కి కూడా డ్రేప్ చేసుకోవచ్చు దీన్ని.
చేసుకోవచ్చు అండి, హ్యాపీగా చేసుకోవచ్చు. వీటిలో ఆప్షన్స్ అండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
నైస్, అన్ని కలర్స్ బాగున్నాయి.
ఇప్పుడు చూసాం కదా దాంట్లో టాప్
ఇవి దీనికి బాటమ్ అన్నమాట.
బాటమ్ అండ్ అవే అనుకోవద్దు, నేను ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను, బట్ స్టాక్ అయితే చాలా ఉంటుంది.
సో ఇంకా స్టాక్ ఉంది కదా, మీకు కావాల్సిన కలర్లో పిక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ వాకిన్ అయిపోవచ్చు.
యా,
ఇవి మనకి KPHBలో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవైలబుల్ ఉంటాయి. మ్యాక్సిమం సేమ్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
చందానగర్.
ఇలా ఇవి మ్యాక్స్ ఇవే కలర్స్ కావాలంటే ఈ వీక్లోనే ఫాస్ట్గా విజిట్ చేయండి.
అవును.
Because of stock out అయితే అయిపోతుంటుంది. మాక్సిమం మీకు 1995, 2000 బిలోలో వచ్చేస్తాయండి అన్నీ కూడా కలర్స్ అనమాట.
ఎస్, 90 మొత్తం.
అండ్ నెక్స్ట్
ఇంకా ఇవి కాటన్సా?
ఇవి రెగ్యులర్ ఫ్యాన్సీ కాటన్స్ అండి, 1795 రేంజ్లో. ఇట్లా ఆప్షన్స్ ఉంటాయి, వీటిలో కూడా కలర్స్ ఆప్షన్స్.
డ్రెస్ మెటీరియల్స్లో కూడా పర్టికులర్లీ ఆఫీస్ వేర్కి ఒక సెగ్మెంట్ ఆఫ్ ఆడియన్స్ కావాలంటారు, మనకి ఇలాంటివి కావాలని అడుగుతూ ఉంటారు కాబట్టి అన్నీ ఉంటాయి.
యా, అన్నీ ఉంటాయి. సో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఇక్కడ ఏది వెతికినా కూడా దొరుకుతుంది అని చెప్పేసి ఒకటి, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తు రావట్లేదు.
<laughs>
సో కామెంట్ చేయండి, నేర్చుకుంటాను నేను.
మీకేమన్నా తెలిస్తే కమెంట్ చేయండి కింద. సడన్గా స్ట్రైక్ అవ్వ అనమాట ఆ మూమెంట్లో.
అవ్వట్లేదు అంటే ఇంకా వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. ఓ ఇంగ్లీష్లో చెప్పొచ్చు మనం వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా మీకు ఉమెన్స్ వేర్ టాప్స్ కావచ్చు, కార్డ్ సెట్స్ కావచ్చు, 3 పీస్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, long frocks కావచ్చు, చాలా పెద్ద లిస్ట్ ఉందందో అన్నీ ఉంటాయి అన్నమాట.
అదైతే ఈజీగా వచ్చేస్తుంది. దట్ మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు మనకి ఏది తీసుకున్నా కూడా.
ఇది చూడండి, ఇది మనకి మస్లిన్ స్టైల్లో వస్తుంది, బట్ క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఇది ఏ ఫ్యాబ్రిక్ అండి? మస్లిన్.
చందేరి దుపట్టా ఇస్తారు.
వావ్, కలర్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది దుప్పటాకి.
యా,
నైస్. వావ్, విడిగా చూస్తే బాగుంది, ఇంకా స్టిచ్చింగ్ అయ్యాక ఇంకా బాగుంటుంది ఇది.
చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. క్లాసిక్గా ఉంటుందండి. మెయిన్ అయితే ఆఫీస్ వేర్కి వాటికి చాలా బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్కి కూడా బాగుంటుంది.
అవును,
అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి ఇది 1795 మాత్రమే.
very budget friendly.
Yeah, and colours కూడా ఉన్నాయి. సో క్లియర్గా అయితే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. Green, wine blue, green colour.
International couriers కూడా ఉన్నాయి కదండి మనకి.
ఎస్ అండి, అవైలబుల్ ఉంది.
ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాము. మీరు సింగిల్ పీస్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, అందులో ఏం రిస్ట్రిక్షన్స్ ఏం లేవన్నమాట.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి కాటన్స్,
కాటన్ ఎంబ్రాయిడరీ బాగుంది. ఇది ఏదో కొత్త కాన్సెప్ట్
చాలా బాగుంటుంది. లావణ్య గారు వీడియోలో లావెండర్ చూపించాలంటే నాకు భయం అవుతుందండి.
<laughs> పెట్టగానే అది I think మనకి మంగళగిరి కదా.
మంగళగిరి అండి, పెద్ద యుద్ధాలే జరిగిపోయాయి.
<laughs> సో ఇప్పుడు అదే కలర్లో ఇంకా వేరే వేరే మోడల్స్లో కూడా లాంచ్ చేశారు.
లాంచ్ చేస్తూనే ఉన్నాము, బట్ ఇది కాటన్ అనమాట, ఫ్యాన్సీగా
Pure cotton.
బాగుంది.
బాగుంటుంది. అండ్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి 1395 మాత్రమే.
వావ్! బిలో 2000 ఒక జామ్దాని తప్ప మాక్సిమం బిలో 2000 ఉన్నాయి అన్ని.
2000 ఉన్నాయి. అవి కూడా ఉంటాయి. బట్ ఈ వీడియోలో ఏంటంటే కొంచెం బడ్జెట్ రేంజ్లో అప్డేట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రీమియం కేపీహెచ్బికి అప్డేట్ చేస్తూ ఉంటాం కదా, మగవ సిగ్నేచర్ అనగానే ప్రీమియమే కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా కొంచెం బూస్ట్ చేస్తున్నాను అనమాట.
ఆహా! అవును. <laughs> గుర్తుపెట్టుకోండి. యెస్.
సో ఇవన్నీ అదే ప్రైస్ రేంజ్ అండి. ప్రైజెస్ చెప్తాను. 1295లో 4 కలర్స్ అండి. 3 పీస్ సెట్ ఇది కూడాను. అండ్ ఇది వచ్చేసి 999లోనే.
హుహు.
నేను ఎప్పుడు చెప్తాను కదండి, లో ప్రైస్ స్టార్టింగ్ చూపించి రండి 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 అని నేను ఎప్పుడు పిలిపించుకోను.
అవును.
ఎక్కడో ఉండిపోయింది చూడండి 999ది. బట్ ఈ రేంజ్లో అయితే ఉంటాయి.
యాహ్! నైస్. కొంచెం రెడీమేడ్స్‌లో సైజ్ కానీ, ఫిట్టింగ్ గానీ అవి ఇష్యూస్ అయిన వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.
చూడండి చాలా బాగుంటుంది, క్లాసీగా
బావుంటుంది. యాహ్! ఈవెన్ బాటమ్‌ని కూడా మీరు మళ్ళీ ఒక టాప్ లాగా రీడిజైన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. 2.5 మీటర్స్ ఉంటుంది కాబట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు.
అవును. ఇప్పుడు ఇదే ఉందండి. ఇది ప్యాంట్ లాగా కూడా అనిపించట్లేదు. ఎందుకంటే ప్రింటెడ్ వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ దీనికి టాప్ లాగా డిజైన్ చేసుకోవచ్చు మీరు.
ఎస్. సో ఇంక ఇవన్నీ ఆప్షన్స్ ఏనండి. వాటిల్లో కూడా ఇలా bandhani and different works, fancy, chikankari అన్నీ ఉంటాయండి.
oh! bandhani కూడా వచ్చింది. ఆ!
ఆల్ వెరైటీస్ అన్నీ.
హుహు.
అదే సపరేట్గా చూపించాలని మాత్రం అస్సలు అనుకోవద్దండి.
నైస్. <chuckles> మనకి ఎక్కడ టైం దొరికితే అక్కడ చూపిస్తా ఉంటాం అందుకనే.
మగువా సిగ్నేచర్ చూపిస్తూనే ఉంటాము. వీడియోలో చూపించాలని మాత్రమే ఆలోచించకండి. ఆల్వేస్ చూపించని స్టాక్ చాలా ఉంటుంది. ఇంత ప్రపంచంలో ఇన్ని చూపిస్తాం కావచ్చు ఒక లైన్ అంతే.
<chuckles> అవును.
సో ఇవన్నీ ఆప్షన్స్ అనమాట. దీంట్లో ఏంటంటే ఇంకా మీరు అన్నారు కదా ప్రీమియం రేంజ్ అని చెప్పేసి, ఆ సెగ్మెంట్లోకి వస్తే
హ్మ్. యాహ్! ఓకే. ఇవన్నీ ప్రీమియమా?
ఇవి ప్రీమియం రేంజ్లో వస్తాయండి.
హుహు. నైస్. ప్రీమియంలో కూడా
మీకు జామ్దాని చెప్పాం కదా, అదే బ్లూ కలర్ కాంబినేషన్ ఎప్పుడు నేను హండ్రెడ్స్లో చేపిస్తా కలర్ కాంబినేషన్, అది అవే అనమాట 2195 రేంజ్లో.
ఇది గదా! అవును. ఓహ్!
సో అలా వీటిలోనే లెనిన్స్ అండి, జామ్దానిలో లెనిన్,
ఓకే. మనం చూపించింది ప్యూర్ జామ్దాని. హ్యాండ్లూమ్ ఇది జామ్దాని లెనిన్.
లెనిన్
ఓహ్! అండ్ డిఫరెన్స్ ఉంది ఫ్యాబ్రిక్‌లో. ఇది కొంచెం కాటన్ మిక్స్‌లో అంటే లెనిన్ అంటే కాటన్ ఫీల్ వస్తది కాబట్టి అవి మనకి కొంచెం స్టిఫ్‌గా, రిచ్‌గా ఉంది ఫ్యాబ్రిక్.
మిక్స్లో. యా యా బడ్జెట్లో కావాలనుకుంటే they can choose చేసి బాగుంటుంది.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి 1895 ఆ రేంజ్లో వస్తుంది అనమాట.
ఓహ్!
ఇంకా కోటా ఆల్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇది చూడండి చందేరి, చందేరిలో కూడా కలర్స్.
<chuckles> యాహ్!
సో టిష్యూ కోట,
ఇది టిష్యూనా? ఓకే.
yeah embroidery.
tissue మీద ఎంబ్రాయిడరీ చేయించారు. కచ్ Work.
Yeah రెడీమేడ్స్లో వీటిలో ఇప్పుడు కచ్ వర్క్ అనేది చాలా వస్తుంది, ట్రెండ్ అవుంది కదా.
ఇది దుప్పటా బాగుందండి.
యా
దుప్పటా ఓపెన్ చేద్దాం. ఇది ఆల్ ఓవర్ వచ్చింది కదా! బాగుంది.
ఇప్పుడు చూడండి మీరు ఇలా వేసుకున్నారు కదా, మీ అవుట్ఫిట్ కూడా ఇది మ్యాచ్ చేసేసుకోవచ్చు, బాగుంది.
యాహ్! సెట్ అయితుంది. <chuckles> చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ప్రీమియంగానే ఉంటాయి. ఫ్యాబ్రిక్లో మాత్రం ప్రైజింగ్లో రీజనబుల్ అండి.
యా,
ఇది 2995 మాత్రమే.
2995.
ఇవి కూడా జామ్దానీనే.
ఇవి జామ్దానిలోనే వన్ మోర్ ఆప్షన్ అనమాట. చెప్పాను కదండి, జామ్దాని కావాలి అంటే డైరెక్ట్గా మగువా సిగ్నేచర్ జామ్దాని రెండు ఈక్వల్ అంతే గుర్తుపెట్టేసుకొని మన స్టోర్ అడ్రస్ సేవ్ చేసేసుకోండి. KPHB Chandanagar 2 బ్రాంచెస్కి వచ్చి హ్యాపీగా విజిట్ చేసి ఆల్వేస్ పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోస్లో చూపించాల్సింది లేదు. ఈరోజు లావణ్య గారు పట్టుబట్టారు కాబట్టి మీకు ఇవి చూపించేస్తున్నాను. ఇలా.
మీకోసమే పర్టికులర్లీ అడిగారు, ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, ఇవి రిచ్గా ఉంటాయి కొంచెం కట్టుకోవడానికి.
యా
శారీస్ అయితే ఇంకా కామన్ అని స్పెషల్గా మీరు ఒకటి అడిగితే మేము ఇంకా ఎక్కువే చూపిస్తున్నాం.
యా,
ఇది కూడా కదండి జామ్దానియే.
అదే జామ్దాని, అదే జామ్దాని, ఇవన్నీ కూడా అవే అండి. వాటిలో వేరియేషన్స్ అన్నమాట.
ఓకే, ఇది కలర్ బాగుంది, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, ఇంకా ప్యూర్, ఇది ఇంకా హెవీగా వస్తుందండి చూడండి.
ఇది కలనేతలో వచ్చింది.
యా,
వావ్.
దీంట్లోనే దుపట్టా ఇంక్లూడ్ అయ్యింది.
ఆహా,
ఇలా వస్తుంది. యాక్చువల్లీ ఇది పైకి చూపించాలి మనము, చూపిస్తాం.
పైకి ఏది పైకో ఏది కిందకో అర్థం కావట్లేదు నాకు.
ఇక్కడ నెక్ వస్తుందండి, ఇది నెక్ పార్ట్
ఇది నెక్ మనకి దుప్పటా వల్ల మేబీ దాంట్లో స్టిచ్చింగ్ అంటే కలిపి ఇచ్చేసారు ఫ్యాబ్రిక్.
ఉంది. యా,
కట్ చేసుకోవాలి వచ్చాక
చేసేసిస్తామండి. నో నో నో, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు, మేమున్నాం మీ అకౌంట్, అట్లాంటి ప్రాబ్లం లేదు.
చేసేసేసారు. <laughs> దీంట్లో మనకి కట్ చేసే ఉంది.
చేసే ఉంటాయండి, మ్యాక్సిమం చేసే ఉంటాయి. అది చేయాలంటున్నాను అంతే.
ఓకే, వీవింగ్ కాబట్టి మనకి మగ్గాల మీద కదా, అందుకని కంటిన్యూషన్ ఫ్యాబ్రిక్ అలానే వస్తుంది.
అవునండి, వివింగ్ అవ్వడం కంటిన్యూషన్లో అవుతుంది. ఇలా
అవును, దీనికి దుప్పటా మిస్ చేయకూడదు అసలు.
కలర్ కోసం కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది చూసారా,
పర్టికులర్లీ ఆరెంజ్ అడుగుతున్నారు చాలా మంది.
ఆరెంజ్ ఫీవర్ రన్ అవుతుంది కదా. సో ఇలా,
ఇది ఎంత బాగుంది అసలు కలర్ అయితే.
సో ఇంక ఇదంతా ఆప్షన్ అండి, ఎన్ని కావాలంటే అన్ని అడిగారు కదా, చూపించేశాను.
<laughs> సో మా రెస్పాన్సిబిలిటీ చూపించడం, నెక్స్ట్ మీ రెస్పాన్సిబిలిటీ అనమాట.
యా, అండ్ ఇవే కాదు, ఇవే ఉన్నాయి అనుకోకండి, రెడీమేడ్స్లో లావణ్య గారు చూపించనివ్వలేదు.
నచ్చింది వెంటనే ఆర్డర్ చేసుకోవడం.
రెడీమేడ్స్ వెళ్ళకపోవాలి చెప్తా,
నెక్స్ట్ దాంట్లో కవర్ చేద్దాం.
కవర్ చేద్దాం. చూసారా, కవర్ చేస్తున్నారు లావణ్య గారు, కవర్ చేద్దామని. యా,
సో ఇది అండి డ్రెస్ మెటీరియల్ సెక్షన్ అయితే. మోస్ట్లీ ఇప్పుడు ఏవైతే కావాలో రిక్వైర్మెంట్ ఉంటుందో అవన్నీ కవర్ చేసాము.
ఎస్,
అండ్ లేటెస్ట్గా వచ్చినవి కూడా చూపించామన్నమాట. ఇంకా వస్తూనే ఉంటాయి. సో కమింగ్ వీడియోస్లో మీకు అప్డేట్ చేస్తాము.
అప్డేట్ చేస్తూనే ఉంటాము. Maguva signature, KPHB and Chandanagar. Screen పైన నెంబర్ ఉంటుంది, ఎనీ డౌట్ ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. Thank you.
Thank you.